వరిలో ఒక్కోసారి 40 నుండి 60% దిగుబడి కేవలం మొగి పురుగు మరియు ఆకుచుట్టు పురుగు వలనే తగ్గిపోతుంది. వరిలో ఈ సమస్య నివారణ గురించి మరియు syngenta Incipio గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఇది ఎటువంటి ప్రమోషన్ వీడియో కాదు, కేవలం రైతుల అవగాహన కోసం మాత్రమే చేయడం జరిగింది. హాయ్ ఫ్రెండ్స్, ముందుగా welcome to my wildlife agriculture YouTube channel. మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వరిలో మొగి పురుగు లేదా కాండం తొలిచే పురుగు లార్వాలు కాండం పైన చేరి కాండం లోపలి కణజాలాన్ని తినేస్తుంది. తద్వారా ఆ వరి ఎండిపోవడం లేదా తాలుగా మారడం జరుగుతుంది. దీని వలన దిగుబడిపై తీవ్ర ప్రభావం పడుతుంది. అదేవిధంగా ఆకు చుట్టు పురుగు ఆకుపైన కణజాలాన్ని గీకి తింటుంది. ఇది కిరణజన్య సంయోగక్రియపై తీవ్ర ప్రభావం కనబరుస్తుంది. వరిలో ప్రత్యేకించి ఈ సమస్యల నివారణ కోసం సింజెంటా కంపెనీ ప్లీనాజోలిన్ టెక్నాలజీ తోటి పంటలపైన 360 డిగ్రీల యాంగిల్లో ప్రొటెక్షన్ తోటి Incipio అనే మందుని ప్రవేశపెట్టడం జరిగింది. దీనిలో ఐసోసైక్లోసెరము 18.1% ఎస్సీ ఫార్ములేషన్లో ఉంటుంది. ఈ టెక్నికల్ ఇప్పుడు చెప్పుకున్న మొగి పురుగు మరియు ఆకుచుట్టు పురుగులనే కాకుండా నల్లులని కూడా నివారణ చేస్తుంది. ఇది కీటకాల అన్ని దశలపైన పనిచేస్తుంది. అనగా గుడ్లు, లార్వా, ప్రౌఢ దశలన్నింటినీ అరికడుతుంది. Incipio కీటకాల కండరాలపైన పక్షవాతం కలిగించడం ద్వారా నివారణ చేస్తుంది. ఇది కాంటాక్ట్ యాక్షన్ని కలిగి ఉన్న మందు. అంతేకాదు పంటపైన ఎక్కువ రోజులు దీని పనితనం ఉంటుంది. కొన్ని మందులు స్ప్రే అనంతరం వర్షం పడినట్లయితే పనిచేయవు. కానీ ఇన్సిపియోకి ఉన్న రెయిన్ ఫాస్ట్నెస్ చర్య వలన స్ప్రే అనంతరం వర్షం పడినా పనిచేస్తుంది. మరియు సూర్యరశ్మి నుండి వచ్చే యూవీ కిరణాల నుండి కూడా పంటకి ప్రొటెక్షన్ని కలిగిస్తుంది. Incipio ఇన్సెక్టిసైడ్ని ఎకరానికి 120 ml మోతాదులో 200 లీటర్ల నీటిలో కలిపి మొక్క మొత్తం తడిచే విధంగా స్ప్రే చేయాలి. 120 ml దీని ధర 1400 రూపాయలుగా ఉంటుంది. దీనిని నాటిన 15 నుండి 25 రోజులకి లేదా సమస్యని గమనించినప్పుడు స్ప్రే చేయాలి. Thank you for watching this video. Thank you.